ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్లోని చిన్నల చెరువు, పెద్ద చెరువులను స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ శ్రీవాణి వెంకట్రావుతో కలిసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించాడు. ఈ సందర్భంగా రంగనాథ్ మాట్లాడుతూ, రామంతపూర్లోని చెరువుల పరిస్థితిని ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, స్థానిక కార్పొరేటర్ మాకు తెలియజేయడం జరిగింది. చెరువులు కబ్జా గురై మిగిలిన చెరువు కలుషితమై దుర్బల స్థితికి చేరింది. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, ఉప్పల్ నియోజకవర్గంలోని రామంతపూర్, చిన్న చెరువు, పెద్ద చెరువు, నాచారం, కాప్రా చెరువుల గురించి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి, హైడ్రా కమిషనర్ దృష్టికి తీసుకుపోవటం జరిగింది.
ఈయన సో ఇప్పుడు ఈ ఈరోజు ఇక్కడ ఈ రామంతపురం రామంతపూర్ చిన్న చెరువు ప్రాంతంలో ఉన్నాం ఇప్పుడు. సో ఈ చెరువు చూస్తుంటే మొత్తం ఎంక్రోచ్ అయ్యి టోటల్గా సీవేజ్ అంటే మురికి నీళ్ళంతా కూడా దీంట్లోకి వచ్చి ఒక సీవేజ్ డంప్ యార్డ్ లెక్క తయారైంది. దీని మీద గతంలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు, ఇంకా ఇక్కడ రకరకాల సంఘాల నుంచి అండ్ అడ్వకేట్స్ నుంచి చాలా కంప్లైంట్స్ మాకు వచ్చినాయి. ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. చూసినాము, ఇది తప్పకుండా ఈ చెరువుని మనం ప్రయారిటీలో తీసుకుని, ఎందుకంటే దీని పక్కన బస్తీ కూడా ఉన్నది, దాదాపు పదివేల కుటుంబాలు అక్కడ ఉంటున్నాయి. అండ్ ఇదే పక్కన ఈ కాలనీస్ కూడా ఉన్నాయి, అంతా మిడిల్ క్లాస్ ఉండేటటువంటి కాలనీస్. ఈ దీనివల్ల వీళ్ళకి మలేరియా, డెంగ్యూ ఇదే కాకుండా ఇక్కడ గ్రౌండ్ వాటర్ టేబుల్ కూడా పూర్తిగా కంటామినేట్ అవుతుంది. దీనివల్ల మనం ఎక్కడైనా రేపు శాంపుల్స్ తీసి కూడా మేము టెస్ట్ చేపిస్తాం, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా చేయించినప్పుడు కంటామినేషన్ ఉంటుంది. దీనివల్ల క్యాన్సర్లు, ఇతర వ్యాధులు రావడానికి కూడా అంతా కూడా కారణాలు ఇవే అవుతున్నాయి అన్నమాట. ప్రతి దగ్గర ఇదే కథ ఉన్నది అన్నట్టు. సో డెఫినెట్గా ఈ చెరువుని రిజ్యూనేట్ చేయడానికి అంటే పూర్తిగా మొత్తం దీన్ని తయారు చేయడానికి హైడ్రా చేస్తుంది. ఆల్రెడీ దీని మీద ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి పంపాం. ప్రభుత్వం కూడా చాలా సుముఖంగా ఉన్నది. ఎక్కడెక్కడైతే కనుక మనకి బాగా పూర్తి జనసాంద్రత అంటే బాగా డెన్స్లీ పాపులేటెడ్ ఏరియాస్లో అండ్ అట్లానే బస్తీలు, lower middle class, middle class segments ఉన్న వాటిని ప్రయారిటీగా తీసుకోవాలని ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి గారి నుంచి కూడా మాకు ఆదేశాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే మేము సెలెక్ట్ చేసుకొని వాటిని ఫస్ట్ తీసుకొని ఎస్పెషల్లీ హైడ్రా టేకప్ చేసేటప్పుడు సౌత్ అండ్ ఈస్ట్ జోన్లో ప్రయారిటీ కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ఫ్లడ్డింగ్ అవ్వడానికి ఎక్కువ ఆస్కారం సౌత్ అండ్ ఈస్ట్ జోన్స్లో ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇది మూసీకి దగ్గర ఉంటుంది, గ్రేడియంట్ దొరకదు అనమాట. అదే బంజారా హిల్స్ అంటే మనకు ఆరు వందల డెబ్బై రెండు మీటర్ల ఎత్తులో ఉంటుంది సముద్ర మట్టం మీద. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి హార్డ్లీ ఎంత around four fifty four four fifty five meters above sea level ఉంటుంది. అంటే గ్రేడియంట్ మూసీకి ఎక్కువ మనకి ఆ స్లోప్ దొరకదు. దొరకనప్పుడు ఫ్లడ్డింగ్ ఎక్కువ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి, అంటే వాటర్ ఫ్లో అవ్వడానికి టైం పడుతుంది. అందుకోసం మనం రెండు వేల ఇరవైలో చూసినాం. రెండు వేల ఇరవైలో ఫ్లడ్డింగ్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇది south and east zones, especially east zone బాగా ఫ్లడ్డింగ్ అయింది. సో దీనికి వన్ ఆఫ్ the reason ఈ ఏరియాలో రెయిన్ఫాల్తో పాటు వాటర్ బాడీస్ అన్నీ కూడా మొత్తం ఎంక్రోచ్ అయి ఉన్నాయి. ఈ east zone Bathukammakunta is best example. East జోన్లో ఉన్నది మొత్తం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఇక్కడ కూడా చూస్తున్నాం, ఇవన్నీ కూడా అసలు ఈ వాటర్ బాడీస్ అన్నీ కూడా కంటామినేట్ అయిపోయినాయి పూర్తిగా. ఇందాక వెళ్ళి వచ్చినాం ఇక్కడ, ఇది మన మన సైదా సైదాబాద్లో కూడా అసలు ఆ చెరువే అసలు మొత్తం ఎత్తేసినారు అది. సో ఇట్లా అంటే ఈ ఏరియాస్ని చాలా ఫోకస్ తీసుకుని చేస్తుంది హైడ్రా. చేసి ఇక్కడ ఫ్లడ్డింగ్ సమస్యతో పాటు డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ని అండ్ ఇక్కడ ఒక మంచి ఆహ్లాదకరమైన, రేపు ఇక్కడ వాకింగ్ ట్రాక్ తయారు చేస్తే బ్యూటిఫుల్ వాకింగ్ ట్రాక్, మీరు బతుకమ్మకుంట చూసుంటారు, అట్లా వాకింగ్ ట్రాక్, ఇక్కడ చిల్డ్రన్స్ ప్లే ఏరియా, ఒక మీకు అద్భుతమైన ప్రాంతంగా రేపు ఇది చూసి ఇది ఇదేనా మీరు మనం వన్ ఇయర్ బ్యాక్ చూసిన చెరువు అనేటట్టు రేపు హైడ్రా తయారు చేస్తాం అన్నమాట. ఓకే.